ప్రజలందరికీ నమస్కారములు. నేను గత మూడు సంవత్సరాల క్రితం నంద్యాల పట్టణంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలిచిన విషయం మీకు అందరికీ తెలుసు. నా విజయం ప్రజలందరూ, నా సహచర పాత్రికేయ మిత్రులు నాకు అండగా నిలబడడంతో ఆ విజయాన్ని సాధించిన అని చెప్పేందుకు నేను గర్వపడుతున్నా. ఈరోజు గత వారం రోజుల క్రితం మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు, జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు లోకేష్ గారి సమక్షంలో మేమంతా తెలుగుదేశం పార్టీలో చేరి ఆ కండువా వేయించుకోవడం అనేది జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మనం గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్న ఈ పరిస్థితిని దాటి బయటపడాలన్నా ఒక్క చంద్రబాబు నాయుడు యొక్క చేతవుతుంది తప్ప ఎవరి చేత కాదని ఒక ఉద్దేశంతో మేము ఈరోజు ఇండిపెండెంట్ కౌన్సిలర్గా ఉన్న నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రానికి దిశ దశ నిర్దేశించగలిగిన కెపాసిటీ, ఆ శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పి గుర్తించడం జరిగింది. ఇకపోతే ఆయన ఆశయాలకు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ తెలుగుదేశం పార్టీ ఆశయ సాధన కోసం కష్టపడుతూ ఎమ్మెల్యేగా పలుమార్లు, మంత్రిగా, ఎమ్మెల్సీగా ఉన్న మన గౌరవనీయులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారిని నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరఫున నిలబెట్టడం జరిగింది. ఆయన ఆయన మీద గౌరవంతో, ఆయన మీద నమ్మకంతో మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ చేరి ఆ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. నేను మా చాలాసార్లు చెప్తున్నాను, పట్టణంలో ఫరూక్ సార్ ఆధ్వర్యంలో శాంతి ఎప్పటికీ ఉంటుంది. లా అండ్ ఆర్డర్ విషయంలో ఫరూక్ సార్ని మించిన వాళ్ళు లేరనే ఒక దృఢ సంకల్పంతో మేము ఈ ఆయన వెంట నడిచేందుకు ముందుకు రావడం జరిగింది. కొత్తగా నేను పార్టీ స్వీకరించిన తర్వాత తెలుగుదేశం పార్టీ తరపున ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో పట్టణంలోని బాలాజీ కాంప్లెక్స్ ఏరియాలో శేషసాయి బృందావనం అపార్ట్మెంటు ప్లస్ బాలాజీ హైట్స్ పక్కనున్న ఖాళీ స్థలంలో ఒక భారీ బహిరంగ సభను ఆదివారం అంటే ఇరవై ఎనిమిదవ తారీఖు ఈ నెల ఇరవై ఎనిమిది అంటే రేపులా మొన్నాడు ఆదివారం ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి ఆ భారీ బహిరంగ సభకు నంద్యాల పార్లమెంటు అభ్యర్థి గౌరవనీయులు శ్రీ బైరెడ్డి శబరి గారిని, మన నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ గారిని, తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శులు రామచంద్రరావు అడ్వకేట్ గారిని, ఏవిఆర్ ప్రసాద్ గారిని, ప్లస్ తులసిరెడ్డి అడ్వకేట్ గారిని, మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఏవి సుబ్బారెడ్డి గారిని, మా ఆర్యవైశ్య సంఘం నాయకులు, ఆర్యవైశ్యులకు ఏ కష్టం వచ్చినా ముందున్న గౌరవనీయులు శ్రీ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారిని, అలాగే మన నంద్యాల చరిత్రను బై ఎలక్షన్లో రాష్ట్ర స్థాయిలో నిలిపిన నిలిపి ఒక విజయంతో నంద్యాల చరిత్రను ఒక స్థాయికి తీసుకుపోయిన గౌరవనీయులు ఓ మన భూమా బ్రహ్మానందరెడ్డి గారిని అందరినీ మేము ఆహ్వానించడం జరిగింది. అలాగే బీజేపీ పార్టీ నాయకులను, జనసేన పార్టీ నాయకులను, ఆర్యవైశ్య సంఘం నాయకులను, అన్ని అన్ని సంఘాల వ్యాపార సంఘాల నాయకులను కూడా ఈ సమావేశానికి మేము ఆహ్వానించడం జరిగింది. కాబట్టి పట్టణ ప్రజలు, నలభై రెండు వార్డుల ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం అభిమానులు అందరూ కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే భేదం లేకుండా అందరూ ఈ సమావేశానికి హాజరై మన తెలుగుదేశాన్ని ఏ విధంగా మనం గెలిపించుకుంటామో మన నాయకుల సందేశాలు విని ముందుకు తీసుకువెళ్ళాలని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అభ్యర్థులైన శబరి గారిని, ఎన్ఎండి ఫరూక్ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి తెలుగుదేశం కార్యకర్త నాయకుల మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి రేపు ఆదివారం జరిగే బహిరంగ సభకు ప్రతి ఒక్కరూ హాజరై సభను జయప్రదం చేయవలసింది. ఆ అనంతరం భోజనం ఏర్పాటు చేయడం అయింది. సమావేశం ఉదయం తొమ్మిది గంటలకు నుంచి నాయకులు వచ్చి మనకు వాళ్ళ సందేశాన్ని, రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తారు పార్టీ అనే సందేశాన్ని ఇస్తారు. ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై మధ్యాహ్నానికి లోపల అయిపోతుంది. అనంతరం అందరికీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఫోన్ చేసి సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై.